Bigg Boss reality game show ఇండియాలోని రీజనల్ లాంగ్వేజెస్లో టాప్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకుపోతున్న షో. అయితే ప్రస్తుతం తెలుగులో లానే తమిళంలో కూడా ఇప్పుడు Bigg Boss season 2 run అవుతోంది. Kamal Haasan హోస్ట్గా వ్యవహరిస్తున్న ఈ షో మొదటి నుంచి వివాదాలకు కేంద్ర బిందువుగా ఉంది. బిగ్ బాస్ ఇచ్చే టాస్కులు పూర్తి చేయడంలో భాగంగా పోటీదారులు ఎలాంటి పనులు చేయడానికి కూడా వెనకాడడం లేదు. ఒకరితో ఒకరు పోటీ పడుతూ గెలుపే ముఖ్యంగా ముందుకు సాగుతున్నారు. అయితే తాజాగా తమిళ బిగ్ బాస్ హౌస్లో జరిగిన లిప్ కిస్ల వ్యవహారం సోషల్ మీడియాలో సంచలనమైంది. అది కూడా ఇద్దరు లేడీ కంటెస్టెంట్స్ మధ్య కావడం విశేషం. ఇటీవల తమిళ బిగ్ బాస్ 2లో జనని అయ్యర్, ఐశ్వర్య దత్ టాస్క్లో భాగంగా లిప్ టు లిప్ ముద్దులు పెట్టుకోవడంతో బిగ్ బాస్ షోలో ఈ చండాలమేంట్రా బాబు అంటూ ప్రేక్షకుల నుంచి విమర్శలు వస్తున్నాయి. షోలో మసాలా ఎలిమెంట్స్ పెంచి టీఆర్పీ రేటింగులు పెంచుకోవడమే లక్ష్యంగా ఈ రియాలిటీ షోలు సాగుతున్నాయంటున్నారు విశ్లేషకులు. అయితే బిగ్ బాస్ ఇచ్చే టాస్కుల ప్రకారమే వారు ఈ చర్యలకు పాల్పడడంతో చాలామంది ఇలాంటి నీచమైన టాస్కులు ఇస్తున్న బిగ్ బాస్ మీద మండిపడుతున్నారు. తాజాగా తెలుగులోనూ హౌస్లోని సభ్యులకు ఇచ్చిన ఓ ఫన్నీ టాస్క్లో భాగంగా బిగ్ బాస్ 2 సెకండ్ ఎలిమినేషన్ ప్రక్రియ జరిగే రోజు ప్రతి ఒక్కరూ వారి బెస్ట్ ఫ్రెండ్ పేరు రాసి వారికి 20 మార్కులకు ఎన్ని మార్కులు ఇస్తారో ఇవ్వమనగా వాటిలో కిరీటి బాబు గోగినేని పేరు రాసి 20కి 20 మార్కులు ఇస్తాడు. దాంతో వారికి ముద్దుల టాస్క్ వస్తుంది. అయితే నాని ఇద్దరిలో ఒకరిని ముద్దులు పెట్టుకోమండంతో బాబు గోగినేని కిరీటి చేతిపై 20 ముద్దులు పెడతారు. దీన్ని చూసిన ప్రేక్షకులు ఇంకా నయం, ఆ ముద్దులు ఖచ్చితంగా లిప్ మీదనో బుగ్గ మీదనో పెట్టమని కండిషన్ పెట్టలేదు, లేకపోతే ఆ దృశ్య కావ్యాన్ని చూడలేక చచ్చేవాళ్లం అంటూ కామెంట్స్ వినిపించాయి. అయితే బిగ్ బాస్ ఇంటి సభ్యులకు ఇచ్చే కొన్ని టాస్కులు ప్రేక్షకులకు మంచి వినోదం కలిగించడం ఒకెత్తైతే వీటిలో కొన్ని టాస్కులు మాత్రం ఏవగింపుగా అనిపిస్తున్నాయి. అలాగే తమిళ్ బిగ్ బాస్ షోలో ఇటీవల ముంతాజ్ వ్యవహారం కూడా ఆమె బిగ్ బాస్ ఇచ్చిన టాస్కులో భాగంగా హౌస్లో డైపర్లు వేసుకుని తిరగడం ప్రేక్షకులు ఇబ్బంది పడేలా చేసింది. ఇక తెలుగు బిగ్ బాస్ సీజన్ 2లోనూ ఇటీవల బిగ్ బాస్ ఇచ్చిన కొన్ని టాస్కులు వివాదాస్పదమయ్యాయి. కంటెస్టెంట్లు గాయపడేలా వారికి రక్తం కారేలా పెట్టిన పోటీలపై బాబు గోగినేని అభ్యంతరం చెప్తూ నువ్వు రారా బిగ్ బాస్ అంటూ ఫైర్ అయిన సంగతి తెలిసిందే. కేవలం టీఆర్పీల కోసమే ఇలాంటి కొన్ని ఫిజికల్ టాస్కులు కంటెస్టెంట్లపై రుద్దడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాల్సిన విషయమే.